నమస్కారం, welcome to J P News. ప్రముఖ పారిశ్రామికవేత్త, మాజీ రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ నక్కా వెంకటేశ్వరరావు NVR జన్మదిన వేడుకలు పద్మశాలి వీధిలోని ఆయన నివాసంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు, సన్నిహితులు, ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు, వార్డు సభ్యులు, అలాగే NVR అభిమానులు భారీ సంఖ్యలో హాజరై శుభాకాంక్షలు తెలిపారు. వేడుకల్లో భాగంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి ఆనందోత్సాహాల మధ్య జన్మదినాన్ని జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ న్యాయవాది ఎల్ కోటేశ్వరరావు, టీడీపీ నాయకులు మంకు ఆనంద్, వైఎస్ఆర్సీపీ నాయకులు మల్లిరెడ్డితో పాటు పలువురు ప్రముఖులు హాజరై నక్కా వెంకటేశ్వరరావును అభినందించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ నక్కా వెంకటేశ్వరరావు పారిశ్రామిక రంగంలోనే కాకుండా సామాజిక సేవలోనూ తనదైన ముద్ర వేశారని కొనియాడారు. పద్మశాలి సమాజ అభివృద్ధికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని పేర్కొన్నారు. మొత్తంగా NVR జన్మదిన వేడుకలు స్నేహపూర్వక వాతావరణంలో ఉత్సాహభరితంగా కొనసాగి అందరి మనసులు గెలుచుకున్నాయి.
ఇక్కడికి విచ్చేసినటువంటి మన మిత్రుడు నక్కా వెంకటేశ్వరరావు బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, స్నేహితులకు నిజంగా ఇటువంటి స్నేహితుడు, ఇటువంటి బంధువు దొరకడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇది అతన్ని పొగడాలని కాదు, జనరల్ గా అతను చాలా మృదు స్వభావం, దినదినాభివృద్ధి చెందుతూ మాజీ ముఖ్యమంత్రులతో, మాజీ మంత్రులతో, ఇక్కడ ఎమ్మెల్యేలతో, గత ఇన్ఛార్జీలతో, ప్రతి ఒక్కరితో ఆయన మెలిగిన సన్నిహితం. అంటే ఆయన ఒకరితో ఫ్రెండ్షిప్ చేసినా, ఒకరితో ఫాలోయర్ గా ఉన్నా, ఒకరితో నాయకత్వం చేసినా అది లైఫ్ లాంగ్ అతన్ని గుర్తు పెట్టుకునే తత్వం కలిగినటువంటి వ్యక్తి మన నక్కా వెంకటేశ్వరరావు అని చెప్పక తప్పదు. ఇకపోతే ఆయన దగ్గర ఒక మహత్తరమైన శక్తి ఉంది. నేను ప్రతిసారి చెప్తుంటాను, అతని దగ్గర ఉండే శక్తి ఎవరికి తెలియదు. భగవంతుడు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆయన పేరులోనే వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి అతను వెనకుంటాడని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే అతను చేతులుగా ఉండా అతని శత్రువుకు కూడా హాని చేసే తత్వం అతనికి లేదు. ఇది చాలా తక్కువ మందిలో ఉంటది. ఎవరైనా సరే మంచి చేసే వాళ్ళకి మంచి చేస్తారు, చెడు చేసే వాళ్ళకి చెడు చేయకపోయినా చెడు జరగాలని కూడా కోరుకుంటారు. అది కూడా కోరుకోనటువంటి మహోన్నతమైన వ్యక్తి మన నక్కా వెంకటేశ్వరరావు అని చెప్పక తప్పదు. ఎందుకంటే నేను అతనితో తిరిగిన కొద్ది కాలంలోనే చాలా అనుభవాలు నాకు జరిగాయి. అతని దగ్గర నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. వాటిల్లో ముఖ్యమైన విషయం ఏంటంటే, అతనికి నిజంగా బాధ కలిగితే మనం వాళ్ళని, మనకు బాధ కలిగించిన వాళ్ళని దూషించడమో లేకపోతే వాళ్ళ గురించి చెడుగా ఆలోచించడమో చేస్తాం. ఆయన ఒకసారి ఆయన సెల్ ఫోన్ లో ఉన్నటువంటి భగవంతుని వెంకటేశ్వర స్వామిని చూసుకోవడం తప్ప అతనికి భయంకరమైన చెడు చేసిన వాళ్ళ గురించి కూడా చెడుగా మాట్లాడని ఏకైక వ్యక్తి నాకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క నక్కా వెంకటేశ్వరరావు.
తరువాత అతనికి ఉన్నటువంటి అద్భుతమైన శక్తితో అతను మంచితనానికి తోడైనటువంటి భగవంతుడు, చాలా మందిని చూశాను, చిన్న చిన్న స్టేజ్ కాదు, చాలా పెద్ద స్టేజ్ లో ఉన్న వాళ్ళు కూడా అతనికి చెడు చేసిన వాళ్ళు ఖచ్చితంగా అది అనుభవించడం కూడా నేను ప్రత్యక్షంగా చూశాను. అది నేను నమ్ముతున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మంచి వ్యక్తికి మనం మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ మనకు మంచి చేసిన వ్యక్తిని చెడు చేయాలని తలంపు మనలో వస్తే ఆ భగవంతుడు మనకు చెడ్డ చేస్తాడు అనడానికి మన నక్కా వెంకటేశ్వరరావు నిలువెత్తు నిదర్శనం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, నిజంగా ఒక ఆరు సంవత్సరాల క్రితం ఈయన మున్సిపల్ చైర్పర్సన్ కాకముందు ఒక బర్త్డేలో మన ఈయన బర్త్డేలోనే చెప్పాను, ఈయన సేవలు ఇప్పుడు వరకు వ్యూవర్స్కి ఆయన అనేక రకాల సేవలు అందిస్తున్నాడు. నక్కా వెంకటరామయ్య కాడి నుంచి ఒక ట్రస్ట్ పెట్టి అనేక సేవలు ఎన్వీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేద ప్రజలందరికీ ప్లస్ వ్యూవర్స్ కి ప్రత్యేకించి సేవ చేస్తున్నటువంటి ఆయన మన ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కూడా గౌరవ అధ్యక్షుడిగా కార్మికులకు కూడా సేవ చేస్తున్నారు. ఇదే కాదు, నీ సేవలు వెంకటగిరి మున్సిపాలిటీకి అవసరం అవుతాయని చెప్పి నువ్వు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆ రోజు చెప్పడం, తర్వాత వచ్చిన మున్సిపల్ ఎలక్షన్ లో ఆయన నక్కా భానుప్రియ గారిని మున్సిపల్ చైర్పర్సన్ అయ్యి రేపు మార్చి పద్దెనిమిదికి ఐదు సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఈ ఐదు సంవత్సరాలు కూడా వెంకటగిరి చరిత్రలోనే కాదు, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక్క రూపాయి కూడా ఫ్రాడ్ జరగకుండా, ఫ్రాడ్ చేయకుండా వెంకటగిరి మున్సిపాలిటీలో అనేక రకాల అవమానాలు పడినా సరే నీతి నిజాయితీకి మారుపేరుగా ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది నక్కా భానుప్రియ అండ్ నక్కా వెంకటేశ్వరరావు గారు అని చెప్పి కూడా వెంకటగిరి వాసిగా చెప్పక తప్పదు. ఇది ఆయన గురించి అనేక రకాల వ్యతిరేకమైనటువంటి మాటలు ఉంటాం, కానీ అతను తప్పు చేశాడు, మిస్యూజ్ చేశాడు, ఫ్రాడ్ చేశాడు అనేది శత్రువు కూడా చెప్పలేని స్టేజ్ లో ఉన్నటువంటి ఏకైక రాజకీయ నాయకుడు మన నక్కా వెంకటేశ్వరరావు, మన మిత్రుడు. అటువంటి మిత్రుడు మనకు కలిగి ఉండడం నిజంగా మన గౌరవంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మనం గర్వంగా ఫీల్ అవ్వాలని చెప్పి తెలియజేస్తూ, ఇంకితను ఇదే కాదు, ఆయన చేస్తున్నటువంటి మంచి పనులు ఇంకా కొనసాగించాలని చెప్పి ఆయన జీవిత కాలం కూడా ఆయనకేం ఇబ్బంది లేదు, ఆయన ఏం సంపాదించబలేదు. నక్కా వెంకటరామయ్య గారు నాలుగు తరాలకు సంబంధించిన డబ్బులు ఆల్రెడీ సంపాదించి పెట్టాడు. కాబట్టి ఆయన ప్రజాసేవలో, కార్మికుల సేవలో, వీవర్స్ సేవలో అనేక రకాలైనటువంటి సేవలు అందించాలని. అతనికి ఇంకొక రకమైన అదృష్టం ఏంటంటే రాముడి పాత్రలో ఉన్నాడు. మన దుర్గా లక్ష్మణుడు రాముడి మాట ఏ విధంగా జవదాటకుండా పోతాడో, తన్న ఏమి చేసినా సరే సరే అనేటువంటి లక్ష్మణుడు లాంటి తమ్ముడు ఉండడం ఆయనకు ఒక అదృష్టం. లవ కుశల్లా సినిమా చూసుంటారు కదా, లవుడు కుశల్ లాంటి ఇద్దరు కొడుకులు ఆయన దగ్గరే ఉండు వెన్నంటి ఆయన్ని కాపాడుకుంటున్నటువంటి ఇద్దరు కొడుకులు. భవిష్యత్తులో ఆయనకి దైవ బలం ఉండేదా ఉండాది పూర్తిగానే దానికి అదొక నిదర్శనంగా తెలియజేస్తూ, ఇంత గొప్ప వ్యక్తి మనకు కూడా స్నేహితుడు అయ్యాడు అని చెప్పి మేము కూడా గర్వపడుతూ, నాకు ఈ అవకాశాన్ని కలిగించినటువంటి నక్కా వెంకటేశ్వరరావు గారికి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ శిరసు వంచి పాదాభివందనం తెలియజేస్తూ, ఇతని ఈ చూ ఇటుండేటి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇవన్నిటిని చూసి ఆయన ఎస్టిమేషన్ వేసుకోవాలని చెప్పి మరొక్కసారి ప్రాధేయపడుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.